Khammam జిల్లా కల్లూరులో ఉద్రిక్తత నెలకొంది. విధి నిర్వహణలో ఉన్న ఎస్ఐ హరితపై Congress నాయకుడు చేయి చేసుకున్నాడు. తల్లాడ మండలానికి చెందిన Congress వర్గీయులకు హోటల్ సిబ్బందికి మధ్య వాగ్వాదం జరగగా ఎస్ఐ ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇరు వర్గాలను సర్ది చెప్పే క్రమంలో Congress నాయకుడు రాముపై ఆమె చేయి చేసుకుంది. దీంతో రాము వెంటనే ఎస్ఐ హరితను నెట్టివేశారు. ఎస్ఐపై దాడి చేసిన రాముతో పాటు అతని అనుచరులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రజనీకాంత్ సిద్ధంగా ఉన్నారు. రజనీకాంత్.
దీపిక, ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోని కల్లూరు క్రాస్ రోడ్డు పరిధిలో ఉన్న ఎన్ఎస్పి కాలువ ప్రాంతంలో ఉన్న హోటల్ వద్ద నిన్న మధ్యాహ్నం పూట హోటల్ నిర్వాహకులకు తల్లాడ మండలానికి సంబంధించిన Congress నాయకుడు రాము అనుచరుల మధ్య పరోటా తినే విషయంలో నిన్న కొంచెం వివాదం జరిగింది. వివాదం జరగడంతో ఆ విషయంపై కూడా కల్లూరు పోలీసులు సంఘటనా స్థలాన్ని చేరుకొని వాళ్ళందరినీ సర్దిచెప్పే ప్రయత్నం చేసి సర్దిచెప్పి పంపించారు. ఆ తర్వాత రాత్రి కూడా ఆ మద్యం మత్తులో ఈ తల్లాడ మండలానికి సంబంధించిన Congress నాయకుడు రాయల రాము అతని అనుచరులతో కలిసి మళ్ళీ మరోసారి ఆ హోటల్ యజమానిపై, హోటల్పై, సిబ్బందిపై దాడి చేసేందుకు యత్నం చేశాడు. యత్నం చేసే సందర్భంలో కూడా మరోసారి పోలీసులకు సమాచారం అంది. సమాచారం అందడంతో ఎస్ఐ హరిత తన సిబ్బందితో కలిసి హోటల్ వద్దకు చేరుకుంది. రాత్రి చేరుకోవడంతో ఒకసారిగా అక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. Congress నాయకులంతా కూడా వీరంగం సృష్టించారు. మద్యం మత్తులో ఉండటం వారంతా వీరంగం సృష్టించే ప్రయత్నం చేసి అందరికీ సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ మధ్యాహ్నం మీ అందరికీ కేసులు లేకుండా చేశాను, మీరు వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి అని చెప్పడం ఎస్ఐ చెప్పడంతో వినుకోకుండా అలా రాయల రాము అనే వ్యక్తి ఎస్ఐ హరిత పట్ల దురుసుగా మాట్లాడటంతో ఒక్కసారిగా ఎస్ఐ హరిత రాముపై చేసుకుంది. చేసుకోవడంతో ఒక్కసారిగా కోపోద్రిక్తులైన రాము కూడా ఆ ఎస్ఐ ఛాతిపై కూడా చేవేసి నెట్టడం, బలంగా నెట్టడంతో ఆమె కిందపడే ప్రయత్నం కూడా జరిగింది. ఈ క్రమంలో ఆ తర్వాత ఎస్ఐ లాఠీతో Congress కార్యకర్తలపై మాత్రం లాఠీ దులిపించింది. అనంతరం అక్కడి నుంచి గొడవ చేస్తున్న Congress కార్యకర్తలందరినీ కూడా అదుపులో తీసుకొని స్టేషన్ తరలించింది. ఈ ఘటనపై కూడా Congress నాయకుడు ఎవరైతే రాయల రాము ఉన్నాడో తనపై కూడా పలు కేసులు కూడా గతంలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇతను ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడుగా చెప్తున్నారు. ఇతను పార్టీ నేతల కీలక నేతల అండ చూసుకొని ఇతను ఇలా చెలరేగిపోతున్నాడంటూ మాత్రానికి కల్లూరుతో పాటు సత్తుపల్లి తల్లాడ మండలంలో కూడా కొంతమంది ప్రజలు కూడా ఆరోపణలు చేస్తున్న విషయం అయితే తాజాగా వెలుగులోకి వస్తుంది. ఆ మద్యం మత్తులో అతని చేసిన అరాచకం ఎస్ఐపై, మహిళా ఎస్ఐ అని చూడకుండా ఆమె చేసుకోవటం, ఆమె మాట్లాడుతున్నా కానీ ఆమె సరిచెప్పే ప్రయత్నం చేస్తున్నా కానీ ఆమెపై దురుసుగా మాట్లాడటమే కాకుండా నేను Congress పార్టీ నాయకుడు, తన వెనక పెద్ద నాయకులు అండ ఉంది, నువ్వు ఇక్కడ ఏం చేసినా చెల్లుబాటు కాదు అంటూ ఇక్కడ నేను గొడవ చేయడానికి వచ్చాను, తాను మధ్యాహ్నం నన్ను మీరు సర్జీ పంపించారు, నా అనుచరులు ఇక్కడ ఊరుకునే పరిస్థితి లేదు, ఎట్టి పరిస్థితుల్లో హోటల్పై మేము దాడి చేసి తీరుతామంటూ చెప్పడంతో ఎస్ఐ గారితో కోపోద్రిక్తులైన సందర్భంలోనే ఆమె రాము చెప్పిన విషయాలపై కొంత కోపంగా ఉండి ఆమెపై చేసుకుంది. ఆయనపై చేసుకోవడంతో ఆయన కూడా ప్రతిగా దాడి చేశాడు. ప్రతిగా దాడి చేయడంతోనే ఘటనా స్థలంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని చెప్పవచ్చు. Deepika.
Right, thank you Rajinikanth.